రెబల్ సుమన్ శెట్టికి మొదటి టాస్క్. ఇలా ఒక్కొక్కరితో ఫోన్లో మాట్లాడుతూ వచ్చాడు బిగ్ బాస్. నెక్స్ట్ సుమన్ శెట్టి రాగానే రెబల్ మీరే సుమన్, చిట్స్ ద్వారా మీకు కొన్ని సీక్రెట్ టాస్కులు ఇస్తాను, వాటిలో ఎక్కువ టాస్కులు మీరు విజయవంతంగా పూర్తి చేస్తే మీరు కంటెండర్ అవుతారు. అలానే మీరు సీక్రెట్ టాస్క్ పూర్తి చేసిన ప్రతిసారి ఒకరిని మీరు ఈ కంటెండర్ రేస్ నుంచి ఎలిమినేట్ చేసే పవర్ లభిస్తుంది. ఒకవేళ మీరు పట్టుబడితే కంటెండర్షిప్ రేస్ నుంచి మీరు తొలగిపోతారు. మొదటి సీక్రెట్ టాస్క్ చిట్ బాత్రూంలోని వాష్ బేసిన్ కింద క్యాబినెట్ లో అతికించి ఉంది. ఆ స్లిప్ ఎవరు చూడనప్పుడు తీసుకొని టాస్క్ ని విజయవంతంగా పూర్తి చేయండి అని సుమన్ కి చెప్పాడు బిగ్ బాస్. దీంతో వాష్రూమ్ ఏరియా దగ్గరికెళ్ళి ఆ స్లిప్ ని సంపాదించాడు సుమన్. సుమన్ కి తోడుగా మరో రెబ్బల్. ఆ స్లిప్ అయితే తీసుకున్నాడు, కానీ టాస్క్ చేయకుండా సుమన్ శెట్టి అలా కూర్చున్నాడు. బిగ్ బాస్ అది కొంచెం ఇంగ్లీష్ లో పంపించండి బిగ్ బాస్, స్పెట్స్ లేవు నాకు సరిగా కనిపించట్లేదు అంటూ తర్వాత కెమెరా దగ్గర చెప్పాడు సుమన్ శెట్టి. ఇక హౌస్ మేట్స్ అందరినీ టీమ్స్ గా డివైడ్ చేశారు. Tanuja, Immu, Gaurav, Ramu orange, Ritu, Bharani, Nikhil, Demon blue, Divya, Kalyan, Sai, Suman Shetty pink. Next దివ్యకి phone వచ్చింది. రెబల్ సుమన్, రెండవ రెబల్ కూడా ఉన్నారు, అది మీరే. సుమన్ దగ్గర రెబల్ గా తను చేయాల్సిన సీక్రెట్ టాస్క్ కి సంబంధించిన చిట్టి ఉంది. ఆ టాస్క్ ఏంటంటే ఎవరైనా ముగ్గురు సభ్యుల్ని వాళ్ళు కూర్చున్న స్థానం నుంచి లేపి మీరు ఆ స్థానంలో కూర్చోవాలి. ఎక్కువ టాస్క్లు విజయవంతంగా పూర్తి చేస్తే మీ ఇద్దరికి కంటెండర్ అయ్యే ఛాన్స్ లభిస్తుంది అని బిగ్